హాయ్ ఫ్రెండ్స్, ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన మూడు సినిమాలలో ఏది ఫ్లాప్, ఏది హిట్, ఏది బ్లాక్ బస్టర్ అని తెలుసుకునే ముందు 100 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టడానికి ఏ సినిమా ముందుగా రీచ్ అయింది, ఏ సినిమాకి ఎంత టైం పట్టింది అనేది తెలుసుకుందాము. అండ్ టోటల్గా ఇప్పటి వరకు అవి రిలీజ్ అయిన డే నుండి ఇప్పటివరకు అవి ఎంత కలెక్షన్ చేసింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends. First మనం ఫస్ట్ రిలీజ్ అయిన game changer సినిమా గురించి చూసుకుంటే ఇది ఫస్ట్ డే 90 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అండ్ 51 కోట్ల నెట్ కలెక్షన్స్ రాబట్టింది. అండ్ సెకండ్ డేనే ఇది 100 క్రోర్స్ క్లబ్లోకి చేరింది. మేకర్స్ మాత్రం ఫస్ట్ డే 186 క్రోర్స్ గ్రాస్ అని ఇచ్చారు, కానీ ఆడ నెట్ కలెక్షన్స్ 51 కోట్లే ఉన్నాయి కాబట్టి ఇది ఫస్ట్ డే 90 కోట్లు, సెకండ్ డేనే 100 క్రోర్స్ క్లబ్లోకి వెళ్ళింది. ఇక ఈ సంక్రాంతికి సెకండ్ రిలీజ్ అయిన movie Daaku Maharaj. ఇది 12th release అయింది. ఇది 100 క్రోర్స్ క్లబ్లోకి చేరడానికి 4 రోజుల టైం పట్టింది. First day 50 crores gross, second day 22 పడిపోయింది, 50% కంటే ఎక్కువ పడిపోయింది. Third day 20 crores, fourth day 13.4 crores, fifth day 9 crores collection చేసింది. టోటల్గా 114 కోట్లు కలెక్షన్ చేసింది గ్రాసు. అండ్ నెట్ కలెక్షన్స్ 70 కోట్లు కలెక్షన్ చేసింది. ఇక Daaku Maharaj టార్గెట్కు చాలా దగ్గరలోనే ఉంది, అతి త్వరలో టార్గెట్ రీచ్ అవుతుంది. ఇక ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన మూడవ సినిమా, ఇప్పుడు ఆ రిలీజ్ అయిన రెండు సినిమాలతోటి కంపారిజన్ చేస్తే బడ్జెట్లో కొంచెం తక్కువ సినిమా ఇది, చిన్న సినిమా అనుకోవచ్చు, ఎందుకంటే బడ్జెట్ తక్కువ ఉంది కాబట్టి. sankranthiki vastunnam సినిమా ఇది టార్గెటే 45 కోట్ల నెట్ కలెక్షన్స్ తోటి టార్గెట్లోకి వచ్చింది. ఎందుకంటే గ్రాస్ 85-90 కోట్లు కలెక్షన్ చేస్తే సరిపోతుంది. ఇది ఫస్ట్ డేనే 45 కోట్ల గ్రాస్ కలెక్షన్ చేసింది. అండ్ సెకండ్ డే 32 కోట్లు, థర్డ్ డే 29 కోట్లు గ్రాస్ కలెక్షన్ చేసి 3 రోజుల్లోనే 106 కోట్లు గ్రాస్ కలెక్షన్ చేసి కొంచెం తక్కువ టైం తీసుకున్నది. ఇది వెంకటేష్ కెరీర్లోనే అతిపెద్ద కలెక్షన్స్ రాబట్టిన సినిమాగా నిలుస్తుంది. ఇది టార్గెట్ ఆల్రెడీ రీచ్ అయిపోయింది, ఆల్రెడీ ఇప్పుడు ప్రాఫిట్లోనే రన్ అవుతుంది. అండ్ game changer sankranthiki vastunnam రెండు దిల్ రాజే ప్రొడ్యూస్ చేసిండు కాబట్టి గేమ్ చేంజర్లో ఇంకా చాలా కలెక్షన్స్ రాబట్టాలి ప్రాఫిట్లకు రావడానికి. ఇంకా 200 కోట్లు అంటే నెట్ 130 కోట్ల వరకు కలెక్షన్స్ రాబట్టాలి. అది చాలా స్లోగా రన్ అవుతుంది, కానీ ఇదే దీనివల్ల మాత్రం చాలా ప్రాఫిట్లోకి వచ్చేసిండు, ఆల్రెడీ ప్రాఫిట్లోకి వచ్చేసిండు. ఇంకా రన్నింగ్ కూడా ప్రాఫిట్లో ఉంది. ఇప్పుడు సాటర్డే సండే ఇంకా కలెక్షన్స్ పెరిగే ఛాన్స్ ఉంది, ఎందుకంటే మొత్తం ఫ్యామిలీ ఆడియన్స్ మొత్తం
ఎక్కువ sankranthiki vastunnam సినిమాకు ప్రిపేర్ చేస్తుర్రు.
ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన మూడు సినిమాలలో sankranthiki vastunnam సినిమానే కొంచెం బ్లాక్ బస్టర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ప్రాఫిట్లోకి వచ్చేసింది, పెట్టిన బడ్జెట్ కంటే ఎక్కువ ప్రాఫిట్ ఏదొస్తే అదే బ్లాక్ బస్టర్ అంటారు కదా, అట్లా sankranthiki vastunnam సినిమా ఎక్కువ కలెక్షన్స్ రాబడుతుంది. ఇంకా కూడా థియేటర్లు పెరిగినాయి కాబట్టి ఇంకా కూడా ఎక్కువ కలెక్షన్స్ రాబట్టే అవకాశం ఉంది సాటర్డే సండే ఇంటంగా. ఇప్పటి వరకు రిలీజ్ అయిన మూడు సినిమాల్లో నెట్ కలెక్షన్స్ చూసుకుంటే game changer 120 కోట్ల నెట్ కలెక్షన్స్ వచ్చింది, Daaku Maharaj 70 కోట్ల నెట్ కలెక్షన్స్ వచ్చినాయి, sankranthiki vastunnamకు 88 కోట్ల నెట్ కలెక్షన్స్ వచ్చినాయి. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే కామెంట్ చేయండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you friends.